మన జీవితంలో కొన్ని ప్రత్యేకమైన రోజులు ఉంటాయి. అవి ఆధ్యాత్మికంగా, ఆచారపరంగా ఎంతో పవిత్రమైనవిగా భావించబడతాయి. అలాంటి రోజుల్లో ఒకటి మౌని అమావాస్య. మౌని అమావాస్య ఎందుకు అంత ప్రాముఖ్యత కలిగి ఉంది? మౌనం పాటించడం వల్ల కలిగే లాభాలు ఏంటో తెలుసా? ఇంకా హిందూ ధర్మంలో గొప్ప స్థానం కలిగిన కుంభమేళాతో దీని సంబంధం ఏమిటి? ఇది కేవలం ఒక అమావాస్య మాత్రమే కాదు. మన మనస్సును, శరీరాన్ని, ఆత్మను శుద్ధి చేసుకునే విశిష్టమైన రోజు. ఈ రోజున పితృతర్పణం, పుణ్యస్నానం, మౌనం పాటించడం ఎందుకు అవసరమో, ఇంతటి పవిత్రత కలిగిన మౌని అమావాస్య వెనుక ఉన్న ప్రాముఖ్యత, శాస్త్రీయ విశ్లేషణ, పురాణ కథనాలు, కుంభమేళాలో ఈ రోజు గల ప్రత్యేకతను ఇప్పుడు తెలుసుకుందాం. ఆలస్యం ఎందుకు? చక్కని ఆధ్యాత్మిక ప్రయాణం కోసం ముందుకెళ్లేద్దాం. మన పురాణాల్లో చెప్పినట్టుగా కొన్ని ప్రత్యేకమైన రోజులు ఆధ్యాత్మిక శక్తిని పెంచుతాయి. అలాంటి పవిత్రమైన రోజు మౌని అమావాస్య. ఈ రోజు పాటించే మౌనవ్రతం, పుణ్యస్నానం, పితృతర్పణం సమర్పిస్తే వారు ఆశీర్వదిస్తారని, వారి ఆశీర్వాదంతో కుటుంబంలో సుఖసంతోషాలు పెరుగుతాయని నమ్ముతారు. అందుకే ఈ రోజు తర్పణం, పిండ ప్రదానం, పూజలు ఎక్కువగా నిర్వహిస్తారు. అలాగే ఈ రోజు మన మనస్సు, శరీరం, ఆత్మను శుద్ధి చేసుకునే అవకాశాన్ని అందిస్తుంది. శాస్త్రీయంగా చూస్తే మౌనం పాటించడం మన మానసిక స్థితిని నియంత్రించే శక్తివంతమైన సాధనంగా మారుతుంది. రోజూ మన మనస్సు అనేక ఆలోచనలతో నిండిపోతుంది. అయితే మౌనం పాటించడం వల్ల మనస్సు ప్రశాంతంగా మారుతుంది. నాడీ వ్యవస్థ సున్నితంగా పనిచేసి ఒత్తిడి తగ్గుతుంది. అంతేకాకుండా శరీరంలో శక్తి నిల్వపడి ఆధ్యాత్మిక చైతన్యం పెరుగుతుంది. కొంతమంది మహర్షులు, తపస్వులు తమ జీవితంలో ఎక్కువ సమయం మౌనంగా గడిపి ఆత్మశోధన చేసేవారు. అందుకే ఈ రోజున మౌనంగా ఉండటం గొప్పదిగా భావిస్తారు. పుణ్యస్నానం కూడా ఈ రోజున చాలా ముఖ్యమైనది. నదిలో స్నానం చేయడం వల్ల శరీరంలోని టాక్సిన్లు బయటికి వెళ్లి డిటాక్సిఫికేషన్ జరుగుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. సూర్యోదయం సమయంలో చల్లని నీటిలో స్నానం చేయడం రోగనిరోధక శక్తిని పెంచుతుంది. మన పురాణాల ప్రకారం ఈ రోజున నదిలో స్నానం చేస్తే పాప విమోచనం కలుగుతుందని చెబుతారు. అందుకే ఎంతోమంది భక్తులు గంగానదిలో ఈ రోజున పుణ్యస్నానం చేస్తారు. కుంభమేళాలో కూడా ఈ రోజున ప్రత్యేకంగా స్నానం చేయడం ద్వారా అనేక గుణాత్మకమైన మార్పులు వస్తాయని నమ్మకం. పితృతర్పణం కూడా మౌని అమావాస్య రోజు చాలా ముఖ్యమైనది.
శాస్త్రీయంగా చూస్తే ఇది జీన్ థెరపీ లాగా పనిచేస్తుంది. మన వంశపారంపర్యంలో వచ్చిన కార్మిక జ్ఞానం స్వచ్ఛంగా ఉండేలా ఇది సహాయపడుతుందని చెబుతారు. పురాణాల ప్రకారం మన పూర్వీకులకు తర్పణం సమర్పించడం వల్ల వారు మోక్షాన్ని పొందుతారని నమ్మకం. అందుకే గంగానదిలో తర్పణం చేయడం వల్ల ఆధ్యాత్మిక శక్తులు పెరిగి మనసు ప్రశాంతంగా మారుతుందని భావిస్తారు. ఇప్పుడు పురాణాల విషయానికి వస్తే, బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించిన రోజు మౌని అమావాస్య అని చెబుతారు. అందుకే ఈ రోజున మౌనం పాటించడం మన అంతరాత్మను ఆలకించడానికి ఒక గొప్ప అవకాశం అని భక్తులు నమ్ముతారు. భగీరథ మహారాజు తన వంశీయుల విముక్తి కోసం చేసిన తపస్సు ఫలంగా గంగానది భూమికి వచ్చిందని చెప్పబడింది. ఈ రోజున గంగాస్నానం చేయడం వల్ల భగీరథ తపస్సుకు లభించిన ఫలితం మనకు కూడా లభిస్తుందని భావిస్తారు. కుంభమేళాలో మౌని అమావాస్య అత్యంత పవిత్రమైన రోజు. పురాణాల ప్రకారం సముద్ర మథన సమయంలో అమృత బిందువులు భూమిపై నాలుగు ప్రదేశాల్లో పడ్డాయి. వాటిలో ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్ ప్రధానమైనవి. అందుకే ఈ ప్రదేశాల్లో జరిగే కుంభమేళాలో మౌని అమావాస్య రోజున స్నానం చేయడం వల్ల అమృత ఫలితం లభిస్తుందని నమ్మకం. ఇంకా ఒక పురాణ కథ ప్రకారం మహర్షులు, యోగులు మౌని అమావాస్య రోజున గంగా తీరంలో తపస్సు చేసేవారని, వారి తపస్సుతో ఆ స్థలం పవిత్రమయ్యేదని చెప్పబడింది. ఈ రోజు పాటించే మౌనవ్రతం, పుణ్యస్నానం, తర్పణం కేవలం భక్తులకే కాదు, మనందరికీ చాలా ముఖ్యమైనది. శరీరానికి, మనస్సుకు, ఆధ్యాత్మిక జీవితానికి మౌని అమావాస్య అనేక మార్గాల్లో శ్రేయస్సు కలిగించగలదు. అందుకే ఈ పవిత్ర రోజున మనం సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండాలి, ధ్యానం చేయాలి, పితృతర్పణం సమర్పించాలి, పుణ్యస్నానం చేయాలి. మౌని అమావాస్య అనేది కేవలం ఒక అమావాస్య రోజు మాత్రమే కాదు, మన ఆధ్యాత్మిక చైతన్యాన్ని పెంచే పవిత్రమైన సందర్భం. పురాణాల ప్రాముఖ్యత, శాస్త్రీయ విశ్లేషణ చూస్తే మౌనం పాటించడం మనసుకు ప్రశాంతతను అందించి మన ఆలోచనలను శుద్ధి చేస్తుంది. పుణ్యస్నానం శరీరాన్ని పవిత్రం చేస్తుంది. పితృతర్పణం మన వంశపారంపర్య శుభానికి తోడ్పడుతుంది. కుంభమేళాలో ఈ రోజున జరిగే స్నానం అత్యంత పవిత్రమైనదిగా భావించబడుతుంది, ఎందుకంటే ఇది అమృతతత్వాన్ని అందించే శక్తి కలిగిన రోజు అని నమ్మకం. ఈ పవిత్ర మౌని అమావాస్య రోజున మనం మౌనం పాటించాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి, మంచి ఆలోచనలు పెంచుకోవాలి. మన పూర్వీకులకు తర్పణం సమర్పించి వారి ఆశీర్వాదాలను పొందాలి. సాధ్యమైనంత వరకు నదీ స్నానం చేయాలి, లేకపోతే ఇంట్లోనే పవిత్రతతో స్నానం చేసి ధ్యానం చేయాలి. మౌనాన్ని అలవరుచుకోవడం ద్వారా మన శరీరం, మనస్సు, ఆత్మ పవిత్రంగా మారుతుంది.
ఇలా ప్రతి సంవత్సరం మౌని అమావాస్య రోజున మనం మంచి ఆచారాలను పాటిస్తే జీవితం మరింత ప్రశాంతంగా, భక్తి భావంతో ముందుకు సాగుతుంది. ఈ పవిత్ర రోజున మీరు కూడా ఆధ్యాత్మికంగా లోతుగా వెళ్ళి సానుకూల శక్తిని గ్రహించండి.